మనం ఈ మొక్క పెట్టి 1.5 ఇయర్ అయింది కరెక్ట్గా కదా. మనం పెట్టిన కొద్ది రోజులకు ఒక కాయ వచ్చింది, ఇంత కాయ వచ్చింది. అది మనం కోయలే, చెట్టు మీదే వదిలేసాం. మళ్ళీ ఇప్పుడు ఎన్ని కాయలు కాసింది?
మూడు.
మూడా నాలుగు అనుకుంటా.
వచ్చాను.
కట్ చేయండి, పప్పులో వేద్దాం ఇవాళ సాంబార్, ములక్కాయ సాంబార్. సేమ్ ఇలాంటి కాయ ఇంకోటి ఉంది, అటు చివరికి ఉంది, చూపిస్తారండి. అందుద్దా కాయ ఇంతకి?
గుంజడమే అది.
లాగడమేనా? ఎక్కడుంది అది? ఒకసారి కనిపిస్తే ఒకసారి కనిపించేది ఏంటి? అక్కడుంది, అక్కడ దూరంగా. లాగండి మరి. పెట్టారా మేకు పెట్టారా? జాగ్రత్త లాగండి, మిగిలిన కొమ్మలు పాడవకుండా, కొమ్మలు పాడవకుండా లాగండి. ఇప్పుడే పెడితే వా, ఇది చిన్నగా అనిపిస్తుంది ఏంటి? ఇదే ఫస్ట్ కాసింది దానికంటే ఇప్పుడు.
గిది విరగొట్టే కోతులు.
ఏది ఇరగొట్టే?
కొమ్మలు.
మా కోతులు ఇరగొడుతున్నట్టు కాదు. ఫస్ట్ కాసిన కాయ కంటే చిన్నగా ఉంది ఏంటండి? ఇదే ఫస్ట్ కాసింది అసలు యాక్చువల్. అది చాలా పెద్దగా ఉంది.
ఫస్ట్ ఏం కాదు.
అవును, ఇది ఫస్ట్ ఇది చూసాక అది చూసాను నేను. ఇగో ఇంకొక రెండు ఉన్నాయి, ఇంకొక రెండు. ఇంకా అవతలు ఉన్నాయేమో కానీ ఇవి కొద్దిగా పెరిగే వరకు కూడా కనిపించవు అసలు. చిన్న పిందెలు ఉన్నప్పుడు ఇటు చూడాలని నాకు బాగా కోరిక, కానీ అసలు ఎప్పుడు కనిపించవు. ఫస్ట్ ఫెర్టిలైజేషన్ అయ్యాక అవి ఎంత పెద్దగా ఉంటాయో చూద్దామంటే అసలు ఎప్పుడు కనిపించవు. ఇది పెద్దగా ఉంది, మన వైపు కాసింది పెద్దగా ఉంది, అవతలది చిన్నగా అనిపిస్తుంది. ఫస్ట్ కాసిందే చిన్న కాయ యాక్చువల్లీ.
గింజలు బాగున్నాయి, దగ్గర దగ్గరగా ఉన్నాయి అన్నీ, మంచిగా ఉంది.
ముదిరిందంటవా? కరెక్ట్గా ఉంది.
ముదిరింది ఇది ముదిరింది.
ముదరడం అంటే ఇప్పుడు కరెక్ట్గా ఉందా లేకపోతే బాగా ముదిరిందా?
బాగుంది.
తినొచ్చు ఇప్పుడు సాంబార్లో బాగుంటుందా?
చాలా బాగుంది.
బాగా ముదిరినవి కూడా బాగుండవు కదా.
అవును.
కరెక్ట్ లెవెల్లో ఉంటేనే బాగుంటుంది.